అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుంటుంది ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మనం చూసినట్టయితే బుధవారము పదకొండో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుంటుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఇర్మియా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం. ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. అంతటా యెహోవాకు, క్షమించండి, ఇరవై ఏడవ వచనం, నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడును, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉండునా? కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే దేవుని లేఖన భాగాలు మనం చూస్తూ వస్తున్నాం. ఈ కాలం పడకల మీద నుంచి లేకుంటుందని ప్రభు యొక్క కృపావార్తను చూసినట్లయితే నాకు అసాధ్యమైనది ఏమైనా ఉండునా? కాబట్టి దేవుని లేఖన భాగాలు మనం చెప్పేటటువంటి మాట ఏంటంటే, దేవుడు సమస్తాన్ని చేయగలిగినటువంటి దేవుడు. దేవుడు ఏమైనా చేయగలడు. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రజలతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు ప్రేమను చూపించగలడు. అదే రీతిలో మన తప్పులు ఉన్నప్పుడు ఆయన మనం సరిదిద్దడానికి కొన్ని పరిస్థితులను కూడా అనుమతించగలడు. సో ఇక్కడ దేవుని ప్రజల వారి గురించి, వారి యొక్క పరిస్థితుల గురించి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట. ఎందుకంటే ఆయన ఏమైనా చేయగలిగినటువంటి దేవుడు, ఏది చేయడానికన్నా సామర్థ్యం కలిగిన దేవుడు, ప్రేమను కనపరచడానికి సామర్థ్యం కలిగిన దేవుడు, కృపను కనపరచడానికి సామర్థ్యం కలిగిన దేవుడు, దయను కనపరచడానికి సామర్థ్యం కలిగిన దేవుడు, వాత్సల్యతను కనపరచడానికి సామర్థ్యం కలిగిన దేవుడు. అదే దేవుడు ఏదైనా కనపరచడానికి సామర్థ్యం కలిగిన వాడు. అందుకే ఇక్కడ అంటాడు, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? ఎందుకు చెప్తున్నాడు? దేవుని ప్రజల యొక్క స్థితిగతులు బాగాల, వారు చేసిన పనులు అలా ఉండయి, వారి జీవితాలు అలా ఉండయి. దేవుడు ఇశ్రాయేలు వారిని, యూదా వారిని గురించి, వారి యొక్క ప్రధానుల గురించి, వారి యొక్క ప్రజల గురించి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. ఇశ్రాయేలు ప్రజల గురించి కానీ, వారి యొక్క ప్రధానుల గురించి కానీ, యూదా వారి గురించి కానీ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఈ మాటలు మాట్లాడుకుని దేవుడు అన్నాడు, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? దేవుడు ఏదైనా చేయడానికి సామర్థ్యం కలిగిన వాడు. కానీ దేవుని ప్రజల యొక్క జీవితాలు సరిగా లేదు. మనం అనుకుంటాం కదా, ఈరోజు వాగ్దానం వచ్చింది, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉందా అని దేవుడు మాట్లాడాడు. దేవుడు సమస్తాన్ని నా జీవితంలో ఏదైనా సాధ్యం చేస్తాడు అనుకుంటున్నాం. కానీ ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, దేవుడు ఆశీర్వాదాలు మేలు ఇవ్వడానికి ఆయన అసాధ్యమైందంటూ ఆయనకి ఆయన ఆయనకు అసాధ్యమైందంటూ ఏమి లేదు. రెండోది, ఇప్పుడు చెప్పే వర్తమాన వెలుగులో కూడా ఆయన తీసుకురావడానికి ఆయనకు అసాధ్యం అంటూ కూడా ఏమీ లేదు. కానీ ప్రజల జీవితాలు సరిగా లేదు కాబట్టి వారిని సరిదిద్దడం కొరకై, వారి జీవితాలు సరిచేయడం కొరకై దేవుడు కొన్ని తీసుకురావడానికి, కొన్ని వారి జీవితాల్లో తీసుకురావడానికి ఇష్టపడుతున్నాడు. దాంట్లో మొదటిది ఏంటి అంటే, ఇది చేయడానికి కూడా దేవునికి సాధ్యం. సో మొదటిది ఏంటి అని అంటే, రండి నిర్గమ సారీ ఇర్మియా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం యిర్మీయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ముప్పై ఆరు వచనం. కావున ఇశ్రాయేలు దేవుడగు యెహోవా ఈ పట్టణము గురించి ఈ మాట సెలవిచ్చున్నాడు, అది ఖడ్గము చేతను. ఏ చేతనండి? ఖడ్గము చేతను. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే బైబిల్లో రాయబడుతున్న మాట ఖడ్గము చేతను. దేవుడు ఏమైనా చేయగలిగిన దేవుడు. మన జీవితాలు సరిగా లేకపోతే, మన ప్రవర్తన సరిగా లేకపోతే మన జీవితాల్లోకి ఖడ్గాన్ని తీసుకురాగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వాడు. మన జీవితంలో ఖడ్గాన్ని తీసుకొస్తూ ఉంటాడు. ఆ ఖడ్గం మన జీవితాల్లోకి వచ్చినప్పుడు ఏమైంది చూడండి, మనం బిలాము దగ్గర చూస్తున్నాం. బిలాము గాడిదనెక్కి వెళ్తున్నప్పుడు దేవుని యొక్క దూత ప్రత్యక్షమైనప్పుడు, గాడిదకి నోటు వాక్యం ఇచ్చినప్పుడు, గాడిద మాట్లాడుతున్నప్పుడు యెహోవా దూత ఖడ్గం తీసుకుని ఎదుటి నిలబడినటువంటి సన్నివేశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే అక్కడ కనబడుతున్న మాట ఏంది? ఖడ్గము. సో దేవుడు తన ఖడ్గం తీసుకున్నప్పుడు ఏమైంది? బిలాము కొద్ది ముందరికెళ్తే మరణం వచ్చేది ఉంటుంది. సో ఇక్కడ గమనించాల్సినటువంటి మొదటి కోణం ఏంటంటే దేవుని యొక్క ఖడ్గము మన మీదకి వస్తే మనం నష్టపోతాం. ఆయన ఏదైనా చేయడానికి సామర్థ్యం కలిగిన వాడు, ఖడ్గాన్ని తప్పించడానికి సామర్థ్యం కలిగిన వాడు, ఖడ్గాన్ని రప్పించడానికి కూడా సామర్థ్యం కలిగిన వాడు. ఈరోజు దేవుడు ఏదైనా చేస్తాడు నా జీవితంలో, ఆయనకు అసాధ్యమంతో ఏదీ లేదని చెప్పి దేవుడు నా జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడని నువ్వు సంతోషించే కంటే నీ మీదకు దేవుడు ఖడ్గం తీసుకురావడానికి ఇష్టపడుతున్నాడేమో, అది ఆయనకు సాధ్యం. సో ఆ ఖడ్గం రావడానికి కారణం ఏంటి? బిలాము మీదకి ఎందుకు ఖడ్గం వస్తుంది? దేవుని చిత్తానికి విరోధంగా ఉంటున్నాడు. దేవుడు మాట్లాడే మాట్లా దేవుని మాటకు విరోధంగా ఉంటున్నాడు. దేవుని మాటను వింటలేదు కాబట్టి బిలాము యొక్క జీవితం మీదకు దేవుని ఖడ్గం వస్తుంది. సో ఈ రోజు నీ నా జీవితంలో దేవునికి అసాధ్యం లేదు. మన జీవితంలో దేవుడు తన ఖడ్గాన్ని తీసుకురావడానికి అసాధ్యం అంటే లేదు. సాధ్యవంతమైన దేవుడు ఖడ్గం తీసుకురాగలడు. కానీ ఎందుకు ఆ ఖడ్గం వస్తుంది? ఆయనకు అసాధ్యమైంది అంటే ఏం లేదు. తన ఖడ్గాన్ని మనకు మరిపై తీసుకురాగలడు, తన కృపను కూడా ప్రేమను కూడా తీసుకురాగలడు. ఖడ్గాన్ని ఎందుకు పంపిస్తున్నాడు? అసాధ్యమైనదంటే ఏమీ లేనా లేదని సెలవిచ్చిన దేవుడు మన పైన ఖడ్గాన్ని ఎందుకు పంపిస్తున్నాడు అంటే మనం ఆయన మాట వినే విషయంలో వ్యతిరేకత ఉంది మనలో. ఇది మొదటిది. రెండో విషయం ఏంటి చూడండి, ఇదే వచనం యిర్మీయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో క్షామము చేతను. దేని చేతనండి? క్షామము. క్షామం ఉన్నప్పుడు ఏమైంది? క్షామం అంటే ఏంటి? కరువు. ప్రజల యొక్క జీవితాల్లో కరువు చేత ప్రజలు ప్రజలు నష్టపోతున్నటువంటి పరిస్థితిని దేవుడు తీసుకురాగలుగుతున్నాడు. ఆయనకు అసాధ్యమైందంటే ఏమీ లేదు. ప్రపంచం మొత్తానికి కూడా ఆయన కరువు తీసుకురాగలడు. ప్రపంచం మొత్తాన్ని కూడా ఒక్కసారిగా భయపెట్టగలడు. ప్రపంచం మొత్తానికి కూడా ఆయన ఏదైనా చేయగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడు. అందుకే నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదని సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు సెలవిస్తున్నటువంటి మాట. ఆయన క్షామాన్ని కరువు తీసుకురాగలిగిన దేవుడు. ప్రజలకు కరువు ఎందుకు వస్తుంది చూడండి. ఇశ్రాయేలు ప్రజలకి వారి జీవితాలు వారిని పరీక్షించడానికి దేవుడు ఎన్ని పరిస్థితులు తీసుకొచ్చాడు. తిండి కోసం కానీ ఆకలి కోసం వారు తొందరపడి వారి జీవితాలు సరైన విధానం లేకుండా వారి జీవితాల్లో ఆకలి కోసము, తిండి కోసం, నీటి కోసము దేవుని పరీక్షలో నిలబడలేని వారికి ఉంటారు. ఆ కరువు ఎందుకు వస్తుంది? దేవుడు మనల్ని పరీక్షించడానికి. మనం దేవుళ్ళు ఉంటామా లేదా, దేవుళ్ళు నిలిచి ఉంటామా లేదా అని మనకు పరీక్ష కొరకు దేవుడు క్షామమును తీసుకొస్తున్నాడు.
ఒక్కొక్కసారి చూడండి, ఏలియా దినాల్లో కూడా క్షామం వచ్చింది, కరువు వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆ దినములో ఎందుకు కరువు వచ్చిందంటే ప్రజల యొక్క పాపం అలాంటిది. దేవుని విడిచిపెట్టారు ప్రజలు. దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోవటం ద్వారా ప్రజల జీవితంలో క్షామం వచ్చింది. ఈరోజు నేను ఆ క్రైస్తవ జీవితంలో దేవునికి అసాధ్యమైందంటే ఏమి లేదు. దేవుడు మన జీవితంలో ఖడ్గం తీసుకురాగలడు. దేవుడు మన జీవితంలో క్షామాన్ని తీసుకురాగలడు. సారీ క్షామాన్ని తీసుకురాగలడు. దేవుడు ఖడ్గాన్ని ఎందుకు తీసుకొస్తున్నాడు? దేవుని మాట వినకపోవటం. దేవుడు క్షామాన్ని ఎందుకు తీసుకొస్తున్నాడు? దేవుని విడిచిపెట్టడం ద్వారా, దేవుని విడిచిపెట్టి మన జీవితాలు దూరం వెళ్ళటం ద్వారా, మన జీవితాలు దేవుని కాదని బయలుదేవతలను ఆరాధించడం ద్వారా మన జీవితాల్లో కరువు, క్షామం వస్తుంది. ఇది రెండు. మూడో విషయం ఏంటి? నిర్గమ సారీ ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం. ఇక్కడ రాయబడిన మాట చూసినట్లయితే ఇర్మియా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో తెగులు చేతను, దేని చేతని? తెగులు చేత. చాలా మంది యొక్క జీవితాల్లో తెగులు అన్నది వస్తుంది. ఎందుకు తెగులు వస్తుంది? చూడండి, బైబిల్లో తెగులు అన్నది వచ్చింది చాలా చోట్ల మనం చూస్తూ వచ్చాం. చాలా చోట్ల తెగులు అన్నది సంప్రాప్తి అవుతున్నటువంటి అనుభవాన్ని చూస్తున్నాం. తెగులు రావటం ద్వారా ఏం జరుగుతుంది? నష్టపోయే వారికి ఉంటాం. ఏం జరుగుతుందండి? నష్టపోయే వారికి ఉంటాం. అసలు తెగులు ఎందుకు వస్తుంది? తెగులు ఎందుకు మానవుడి జీవితంలోకి వస్తుంది? ఎందుకు తెగులు వస్తుందంటే మనము దేవునిలో లేం కాబట్టి, దేవునిలో మనం ఉంట సారీ దేవునిలో మనం ఉండలేదు కాబట్టి, దేవునిలో మంచి క్రైస్తవ జీవితాన్ని మనం జీవించట్లేదు కాబట్టి మన జీవితంలో తెగులు రావడానికి కారణం ఇదే. దేవునిలో మంచి జీవితం మనకు లేదు, మంచి నడవడిక లేదు. ఇశ్రాయేలు ప్రజల మీదకి తాపకరమైన సర్పం ఎందుకు వచ్చింది? ఎందుకంటే మంచి నడవడిక దేవునిలో లేదు. మంచి నడిపింపు సారీ నడిపింపు కాదు, నడ నడిచినటువంటి నడక దేవుని ప్రజలకు మంచి నడక దేవునిలో లేదు కాబట్టి తాపకరమైన సర్పం వచ్చి వారి జీవితాలు నష్టపరిచిందుకు ఉంటుంది. సో ఈ రోజు మన జీవితాలు కూడా సరిగ్గా లేకపోతే దేవునికి అసాధ్యమైంది లేదు. మనల్ని ప్రేమించి తన కుమారుని మన కొరకే కలువరి శిలువలో రక్తం రక్తం కార్చి మన కొరకే తన ప్రాణం పెట్టడానికి బలిగా అర్పించిన దేవుడు మన జీవితాల్లో ఖడ్గాన్ని తీసుకురాగలడు, క్షామాన్ని తీసుకురాగలడు, తెగుళ్ళు కూడా తీసుకురాగలడు. అందుకే మన జీవితాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని మాట వినాలా, దేవుని విడిచిపెట్టకూడదు. మన జీవితాల్లో తెగులు రాకుండా మన జీవితాల్లో ఏం చేయాలా? జాగ్రత్తగా మనం కాపాడుకుంటూ రావాలి. అప్పుడే మన జీవితాల్లో దేవుడు ఏదైనా సాధ్యం చేయగలుగుతాడు. ఆయన అసాధ్యమైనటువంటి సాధ్యం చేయగలడు, ఏదైనా చేయగలిగిన దేవుడు. కాబట్టి ఆయన అంటున్నాడు, నాకు అసాధ్యమైందంటే ఏమీ లేదు. మన వాళ్ళు ఏంటంటే నాకు అసాధ్యమైందంటే ఏమీ లేదు అనగానే దేవుడు నా నా ఎడలు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు అంటున్నారు అనుకుంటాం. నీ ఎడల ఆయన తీర్పు తీసుకురావడానికి కూడా ఆయనకు అసాధ్యం కాదు, సాధ్యమే. అది గుర్తుంచుకోవాలి మన జీవితాల్లో. ఇది మూడు. నాలుగో కోణం రండి, ఇర్మియా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం నలభై రెండు వచనం. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను ఈ ప్రజ ఈ ప్రజల మీదకి ఇంత గొప్ప కీడు రప్పించిన రీతినే అంటున్నాడండి. కీడు రప్పించాలనుకుంటున్నాడు. దేవుని ప్రజలైన వారు వారి జీవితాలు సరిగా లేనప్పుడు, వారి జీవితాలు సరిగా లేనప్పుడు దేవుడు వారి మీదకి కీడు తీసుకురావడానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు నేను ఆ క్రైస్తవ జీవితంలో, నేను ఆ విశ్వాస జీవితంలో దేవునికి అసాధ్యమైందంటే ఏమి లేదు. మన మీదకి ఖడ్గం పంపించగలడు, మన మీద క్షామాన్ని పంపించగలడు, మన మీద తెగులు పంపించగలడు, మన మీదకి కీడును కూడా తీసుకురాగలడు. దేవునికి అసాధ్యమైందంటే ఏమీ లేదు. కానీ ఈ క్రైస్తవ యాత్ర జీవితంలో, ఈ విశ్వాస జీవితంలో మనం జాగ్రత్తగా ఉండాలి. మన జీవితం సరిగా ఉండాలి. మన జీవితం సరిగా లేకపోతే, మన యొక్క జీవించే జీవితం సరైన విధానం లేకపోతే దేవుని తీర్పు మన మీదకి వస్తుంది, దేవుని కీడు మన మీదకి వస్తుంది. ఆయనకు అసాధ్యం కాదు మన మీద కీడు తీసుకురావటం అన్నది. కాబట్టి ఈ లోకాన్నే ఓడించిన వాడు, ఈ లోక పాపాన్ని సాతాన్ని ఓడించిన వాడు మన మీద కీడు కీడు తీసుకురావటం ఆయనకు అసాధ్యమా? సాధ్యమే. కానీ అంతదాకా మనం తెచ్చుకోకూడదు. ఇది నాలుగో మాట. ఐదో విషయాన్ని చూసినట్లయితే యిర్మీయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం నలభై మూడు వచనం, ఇది పాడైపోయాను. సో పాడైపోయే అంత పాడైపోవడం కారణం ఏంటి? దేవుడు అనుమతిస్తున్నాడు అలాంటి పరిస్థితులు. మెయిన్ రీజన్ ఏంటి? అది పాడైపోవడం కారణం ఏంటి? ఏదైనా పట్టణమైన మనిషి జీవితమైనా పాడైపోవడం కారణం ఏంటంటే ప్రవర్తన బాగోకపోవడం. సో ఈరోజు మన జీవితాలు మన ప్రవర్తన సరిగా లేకపోతే, మన ప్రవర్తన సరిగా ఉండకపోతే, మన ప్రవర్తన సరిగా దేవునిలో ఉండకపోతే, మంచి ప్రవర్తన కలిగి మనం ఉండకపోతే ఖచ్చితంగా మన జీవితాల్లో దేవుడు పాడైపోయే అనుభవాన్ని తీసుకొస్తాడు. ఆయనకు అసాధ్యమైంది అంటే ఏమి లేదు. అందుకంటాడు, నీవు దేవుని మందిరానికి పోనప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని దేవుని వాక్యం అంటుంది. ఎందుకంటే ప్రవర్తన ఇంపార్టెంట్. నీ ప్రవర్తన సరిగా లేనప్పుడు, నీ నా ప్రవర్తన జీవితం సరిగా లేనప్పుడు మనల్ని దేవుడు పాడు చేయడానికి కూడా ఆయనకు సాధ్యమే. సో ఇక్కడ ఇక్కడ దేవుడు బయలుపరిచిన మాట ఏంటంటే, ప్రియులారా, దేవునికి అసాధ్యమైందంటే ఏమి లేదంటే, నేను ఏదో ఎదురు చూస్తున్నాను, దేవుడు సాధ్యం చేస్తాడని సంతోషించవాక. కారు కోసం ఎదురు చూస్తున్నా, బైక్ కోసం ఎదురు చూస్తున్నా, ఇంకో ఇంకో దానికోసం ఎదురు చూస్తున్నా, దేవునికి సాధ్యం నాకు ఇస్తాడు అనుకోక అనుకోవాక అది ఇస్తాడు. కానీ దేవునికి అసాధ్యమైందంటూ కానీ ఇంకా ఉండయి. నీ జీవితంలో ఖడ్గం రావడానికి, ఖడ్గం తీసుకురావడానికి ఆయనకు అసాధ్యం కాదు, క్షామం తీసుకురావడానికి అసాధ్యం కాదు, తెగులు తీసుకురావడానికి అసాధ్యం కాదు, కీడు తీసుకురావడానికి అసాధ్యం కాదు, నిన్ను పాడు చేయడానికి కూడా ఆయనకు అసాధ్యం కాదు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? మనం దేవుని సరిగా లేకపోవడం బట్టి. సో ఎక్కడైతే దేవుని సరిగా లేమో మన జీవితాలు సరి చేసుకుని దేవునికి మహిమకరంగా మనం ఉన్నట్టు ప్రభు సాయించను కాక ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేయండి. మా జీవితాల్లో మీకు మహిమార్థమై, క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో మీకు సాక్షార్థమే మేము జీవించినట్టు దేవా మీకు అసాధ్యమైందంటే ఏమీ లేదు. మా జీవితాల్లో మేము తీర్పులు, క్షామము తండ్రి, ఖడ్గము, కరువులు, తెగుళ్ళు తండ్రి, కీడులు తెచ్చుకోకుండా, పాడైపోయిన జీవితం తెచ్చుకోకుండా మీ ద్వారా ఆశీర్వదించబడినటువంటి క్రైస్తవ జీవితాన్ని మాకు అనుగ్రహించి మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు యేసు క్రీస్తు నామములో శుభాభివందనములు ప్రకటిస్తున్నాను.